హాయ్ అండి, welcome to Laxmisrivlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర కోడిగుడ్డు కూర అండి. తోటకూర వచ్చేసి చాలా అంటే చాలా మంచిది, బ్లడ్ ఇంప్రూవ్ చేయడానికి మనకి బాగా ఉపయోగపడుతుంది. సో నేను వచ్చేసి రెండు కట్టలు తోటకూర తీసుకున్నాను. సో రెండు కట్టల తోటకూరకి ఒక వాటర్ హాఫ్ బౌల్ వచ్చేసి నీళ్ళు మూడు మూడు కాడలు రెండు రెండు కాడలుగా కడుక్కోవాలండి. సో ఎందుకంటే ఎక్కువ కడితేనే దాంట్లో ఇసుక ఉంటుంది కాబట్టి సరిగ్గా పోదు. మొత్తం కడిగేసి పెట్టుకున్న తర్వాత నేను ఒక ఆనియన్, రెండు red chilli and three four garlics తీసుకున్నాను. వాటన్నిటిని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక కడాయి తీసుకుని దాంట్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని పావు స్పూన్ పచ్చని మినపప్పు, పావు స్పూన్ పచ్చెనగపప్పు అండ్ నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర కొంచెం, లైక్ ఒక పావు స్పూన్ జీలకర్ర. అన్నీ సిమ్లో పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో వేసుకోవాలంటే నెక్స్ట్ కట్ చేసి పెట్టిన ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, తర్వాత వచ్చి ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు సన్నగా కోసుకుంటే బాగుంటుంది టేస్ట్. సో ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటూ ఉండాలి. సో మీడియం ఫ్లేమ్లో వేగేలోపు మనం వచ్చేసి కడిగి పెట్టుకున్న తోటకూర చిన్న చిన్న కాడలుగా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ రకంగా కాడకూర కాడకూర ఆకుకూర ఎప్పుడు రెండు సార్లు కడగాలి. సో దానివల్ల ఇసుకన్న ఉండదు. ఈ రకంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేగిన ఉల్లిపాయలు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఉల్లిపాయ మగ్గింది. ఇప్పుడు మనం కట్ చేసిన తోటకూర వేసుకోవాలి. ఇందులో తోటకూర వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి నెమ్మదిగా కలుపుకొని దాంట్లో మనం అది మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటేనే బాగుంటుంది. హై ఫ్లేమ్లో అయితే కనుక ఆకు మగ్గదు, కొంచెం ఒక కచ్చకచ్చ కరకర సౌండ్ వస్తుంది. సో ఆకు కట్ చేసిన ఆకు మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా, ఈ రకంగా కన్సిస్టెన్సీ అనేది కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పైన వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు అండ్ పావు టీ స్పూన్ పసుపు వేసేసి మొత్తం ఒకసారి కలుపుకొని సో మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. ఆ స్టీమ్కి ఆకు అనేది మగ్గుతుంది. సో మగ్గిన తర్వాత ప్లేట్ తీసేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ప్లేట్ పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ రకంగా మీడియం ఫ్లేమ్లో ఫైవ్ టెన్ మినిట్స్ ఒకసారి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి పెట్టుకున్నాక వాటర్ అబ్జర్వ్ అవుతుంది. సో వాటర్ అబ్జర్వ్ అయిపోయిన తర్వాత కలుపుతూ ఉండాలంటే, లేకపోతే అడుగంటుతుంది అలానే వదిలేస్తే. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలని చెప్పేసి అన్నాను. సో ఆకు మగ్గి మొత్తం ఆకు దగ్గరికి వచ్చిన తర్వాత మనం వచ్చేసి దాంట్లో కొంచెం కోడిగుడ్డు ఏదైతే అన్నామో కోడిగుడ్డు రెండు కొట్టి వేసుకోవాలి. చూసారు కదా, ఈ రకంగా రెండు కోడిగుడ్లు రెండు కోడిగుడ్లు కొట్టి వేసిన తర్వాత పక్కన ఆకుకూర మొత్తం పక్కన అనేసి కోడిగుడ్లు వేసేసి తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాన్ని మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉంచుకోవాలి. సో ఆకు మగ్గు మొత్తం మగ్గుతుంది. చూసారు కదా, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది రెసిపీ ఇది. ఇందులో వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని దీన్ని తిప్పుకున్న తర్వాత ఇది చపాతీకి కానీ అన్నానికి కానీ దోశకు కూడా బాగుంటుంది. బట్ మేము చపాతీకి అన్నానికి చాలా బాగుంటుంది, రైస్కి అయితే సూపర్గా ఉంటుందండి టేస్ట్. సో ఈ రెసిపీ మీరు మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.
ఏదైనా తినొచ్చు అనుకుంటారు. కానీ అక్కడే మీరు.